తెలుసుకోలేకపోయింది. తను చిన్నప్పటి నుంచి కూడా దేవుళ్ళలోనే జీవించింది. శ్రమ వస్తుంది, సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, వేదన వస్తుంది, రోదన వస్తుంది, అన్నీ తెలిసి కూడా చిన్న కరువు రాగానే వెంటనే అక్కడి నుంచి మకాము ఎత్తేసింది. నుంచి వేరే దేశానికి వలస వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయింది. వెళ్ళిపోయినందుకు ఏమన్నా బాగుపడిందా? ఏమన్నా రక్షింపబడిందా? ఏమన్నా ఆశీర్వదింపబడిందా? ఏమైనా దీవించబడిందా అంటే అసలు ఏమీ దీవించబడలా. ఇంకా ఉన్న తన భర్తను, తన బిడ్డల్ని కూడా కోల్పోవడం జరిగింది. హల్లెలూయా. తన పేరుకున్న అర్థం ఏంటండి? నయోమి అనగా మధురము. మా మధురములో ఇంచి ఆశీర్వదింపబడి దేవుడు దీవించిన ఆ సిచ్యువేషన్, ఆ పరిస్థితిలో ఇంచి తను చేదైన అనుభవంలోకి వెళ్ళిపోయింది. కేవలం ఎందుకు? శ్రమ వచ్చిందని భయపడడం వలన, బాధ వచ్చిందని తొందరపడడం వల్ల, ఆలోచించకపోవడం వల్ల. ప్రార్థన చేసుకుంటే దేవుడు ఏమన్నా రక్షించేవాడేమో. చిన్నప్పటి నుంచి తెలుసు కదా, దేవుని బిడ్డలే కదా, కొత్తగా మారు మనసు ఏమీ పొందలేదు కదా, చిన్నప్పటి నుంచి నువ్వు దేవునిలో పునాది వేసుకొని జీవిస్తూనే ఉన్నావు కదా, నీ కుటుంబాన్ని నడిపిస్తూనే ఉన్నావు, చుట్టుపక్కల సమస్తాన్ని నువ్వు పరిశీలన చేస్తూనే ఉన్నావు. అయినా ఎందుకు అవిశ్వాసము, అవిధేయత, అన్యాయపు మాటలు ఎందుకండి ఇవన్నీ చెప్పండి? నయోమి కూడా అదే చేసింది. ఆలోచించుకోలేకపోయింది, తొందరపడిపోయింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు దీవెనలు వచ్చేస్తాయి అనుకుంది. ఆ పరిష్కారం మార్గాన్ని ఎత్తుక్కోలేకపోయింది. ఒకానొక సమయంలో ఒక హాస్పిటల్లో ఏం జరిగిందంటే, ఒక పే ఒక హాస్పిటల్ ఇప్పుడు బెడ్స్ ఉంటాయి కదా, అలాగా ఒకటి నుంచి పదకొండు నెంబర్ల వరకు బెడ్లు వరుసగా పరిచి ఉన్నారు. అయితే ఈ పది బెడ్ల మీద పేషెంట్లను పెట్టారు, అలాగే పదకొండవ బెడ్ మీద కూడా పేషెంట్ని పెట్టారు. అయితే ఏం జరుగుతుందంటే ఉదయం అంతా కూడా ఆ పేషెంట్ బాగానే ఉంటున్నాడు, రాత్రి వేళ సమయం అయ్యి ఉదయం అయ్యే కల్లా చనిపోతున్నాడు. ఆ ఒక నైట్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఆ పదకొండవ బెడ్ మీదకి వెళ్ళిన ప్రతి పేషెంట్ కూడా చనిపోతున్నారు. అలా ఒక పేషెంట్ని పెట్టి ఆ తర్వాత వాళ్ళ కుటుంబాన్ని పిలిచి ఏదైనా ప్రాబ్లం వల్ల చనిపోయాడేమో అని చెప్పని ఇస్తున్నారు, శవాన్ని వెళ్ళిపోతున్నారు. అలా ఒకటి రెండు మూడు జరిగింది. ఆ తర్వాత ఈ వార్త ఎక్కడికి చేరిందంటే హాస్పిటల్ హెడ్కి చేరిందనమాట. సూపరింటెండెంట్ దగ్గరికి ఆ విషయం వెళ్ళింది. వెళ్ళినప్పుడు అసలు ఆయన ఆలోచన చేశాడు, అసలు ప్రాబ్లం అనేది ఎక్కడ జరుగుతుంది? ప్రతి బెడ్ మీద పేషెంట్ బాగానే ఉంటున్నాడు కదా, ఆ పదకొండవ బెడ్ మీద ఎందుకు అలా జరుగుతుంది? హాస్పిటల్ మొత్తం పుకారు వచ్చేసింది, ఆ పదకొండవ బెడ్ మీద దెయ్యం ఉంది, అందుకని వెళ్ళిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నారని ఎవరు ఇష్టపడట్లేదు ఆ బెడ్ మీదకి వేరే పేషెంట్ని పెట్టడానికి. అప్పుడు ఆ సూపరింటెండెంట్కి తెలిసినప్పుడు ఆయన ఆలోచన చేశాడు. ఆ కొందరు హాస్పిటల్లో స్టాఫ్ను పిలిచి, ఈరోజు అసలు ఆ పదకొండవ బెడ్ మీద ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అందరూ చూస్తే పుకారు పుట్టిస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, అసలు శ్రమ ఏంటి, ఎక్కడ అది సంభవించింది, అక్కడ ఏం జరుగుతుంది, తన పునాది ఏంటి, తన ప్రారంభం ఏంటి నేను తెలుసుకోవాలనుకుంటున్నాడు ఆ సూపరింటెండెంట్. అక్కడ మాట్లాడి చేసేసి ఒక రాత్రి వేళ సమయంలో అక్కడ ఒక పేషెంట్ని వేశారు పదకొండవ బెడ్ మీద.
పేషెంట్ని వేసి వీళ్ళందరూ కాపు కాసి ఎవ్వరికి కనిపించకుండా ఒక పక్కన కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇంతలోకి అక్కడికి క్లీనర్ వచ్చాడు. ఎవరు వచ్చారు? శుభ్రం చేసే వ్యక్తి, కంపౌండర్ అనుకోండి. తను వచ్చాడు. వచ్చి చక్కగా అన్ని బెడ్లు ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ వచ్చాడు. ఆ పదకొండవ బెడ్ దగ్గరకు వచ్చినప్పుడు ఆక్సిజన్కి ఉంటుంది కదా, ఆక్సిజన్ పెడతారు కదా పేషెంట్కి, ఆ పెగ్గు తీసేసి తిను క్లీన్ చేసుకునే పెగ్గు పెట్టాడు. పెట్టి నననా నననా అని పాటలు పాడుకుంటూ చక్కగా శుభ్రం చేసుకుంటున్నాడు. ఈ బెడ్ మీద పేషెంటు గిలగిలా గిలగిలా కొట్టుకుంటూ ఉన్నాడు. అదంతా గమనించి ఆ సూపరింటెండెంట్ వచ్చి, ఒరే చచ్చిపోతాడురా అని చెప్పని అప్పటికప్పుడు అక్కడ ఇంకొక స్విచ్ అరేంజ్ చేయించి, ఇదిగో ఇక్కడ నువ్వు పెట్టుకోరా, ఇక్కడ ప్రతి పేషెంట్ చనిపోతుంటే ఇంకేదో జరుగుతుంది ఇంకేదో జరుగుతుందని, ఇదా సమస్య ఇక్కడ మొదలైందని చెప్పని సూపరింటెండెంట్ అక్కడ సమస్యను పరిశీలించాడు. ఆ సమస్యకు మార్గాన్ని చూశాడు, అసలు ఏం జరుగుతుందని కనిపెట్టాడు. కానీ నయోమి కనిపెట్టలేకపోయిందండి. ఆశీర్వాదాన్ని వదులుకొని వెళ్ళిపోయింది. వద్దనుకుంది, దీవెనకరమైన దేశాన్ని వద్దనుకుంది, శ్రమ రాంగానే వెళ్ళిపోయింది. మనము అంతే, శ్రమ రాంగానే ఎన్ని మాటలు అంటామో దేవుణ్ణి, ఏం చేశాడమ్మా మాకు ఆ దేవుడు అంటాం. నిజంగా ఇక్కడ నిలవబడి చెప్తున్నాను, దేవుని కృప అనేది నీ మీద నా మీద లేకపోతే ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే అది అసలు నమ్మశక్యమైన విషయం. ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళిన వారు తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. హాస్పిటల్కి బాగోలేని పేషెంట్ వెళ్తే తిరిగి వస్తాడన్న గ్యారంటీ లేదు. నువ్వు పడుకున్నప్పుడు పడక మీద చనిపోవచ్చు, నువ్వు కూర్చున్నప్పుడు కూర్చున్నట్టుగానే చనిపోవచ్చు. ఈ రీసెంట్గా ఒక విషయం జరిగిందండి. నేను వస్తున్న సమయంలో దారి మధ్యలో ఒక వ్యక్తి బండి మీద కూర్చొని ఉన్నాడంట. నేనైతే చూడలేదు. ఒక ఎదురు ఇంకొక వ్యక్తి డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అయితే ఆ వెనక వ్యక్తి సడన్గా ఆ బండి మీద నుంచి ఇలా ఈ గుండెని ఇలా పట్టుకొని ఇలా ముందు వ్యక్తి మీదకి ఇలా జారి పడిపోయాడు. వెంటనే ఆ బండి ఆపేసి ఆ వ్యక్తిని పక్కన పడుకోబెట్టడం విత్ ఇన్ సెకండ్లో జరిగిపోయింది సమస్తం. విత్ ఇన్ సెకండే, మళ్ళీ ఎక్కువ సమయం కూడా లేదు. విత్ ఇన్ సెకండ్లో ఆ మనిషి అక్కడికక్కడే చనిపోయాడు. ఎందువలన? దేవుని కృప తన మీద లేకపోవడం వల్ల. ఈరోజు నీవు నేను ఇంత సంతోషంగా ఇన్ని అనుభవిస్తూ కుటుంబాల్లో సంతోషాలు బిడ్డల ద్వారా కానివ్వండి, భర్త ద్వారా మనకు వస్తున్న ఐశ్వర్యాలు ఘనతలు కూడా కేవలం దేవుని కృప వలనే. హల్లెలూయా.